సీఎం చంద్రబాబుతో గూగుల్ ప్రతినిధులు భేటీ అయ్యారు ఈ సందర్భంగా పలు ఒప్పందాలపై ఏపీ ప్రభుత్వం సంతకాలు చేసింది అనంతరం కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో పవన్ మాట్లాడుతూ గత ప్రభుత్వం మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేశారన్నారు రెవెన్యూ సిబ్బందితో సినిమా టికెట్లు అమ్మించారని మండిపడ్డారు మనస్ఫూర్తిగా చెప్తుంటే అది రోజు చాలాసార్లు రోడ్డు మీద వెళ్తుంటే ఫ్లైఓవర్స్ మీద వెళ్తుంటే హైదరాబాద్లో ఒక రాళ్ళు రప్పల మధ్య ఒక నగరాన్ని చూడగలిగిన వ్యక్తి మేము ఎవరిని చూడలేకపోయాం మాకు ఇప్పుడు రాను రప్లే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది సో మై డెవలప్ మై రెస్పెక్ట్ సీఎం గారు హెస్ రియల్ ఇంక్రీజ్డ్ లైక్ ద మేము ఇప్పుడు అదే ఊళ్ళలో తిరిగేవాళ్ళం అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళం అండ్ ఆల్ హీస్ అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ కొంచెం అడ్జస్ట్మెంట్స్ తప్పు కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జీవో జీవోస్ కావచ్చు కొన్ని ఓల్డ్ రూల్స్ అండ్ రెగ్యులర్ రిస్ట్రిక్ట్ చేయించాం కానీ వాటిని మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయన స్టేట్ని యూనిఫైడ్ స్టేట్ని ఆయన తీసుకొచ్చిన విధానం కానీ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్కి అప్పులు వారసత్వంతో అప్పులు కష్టాలు ఇరెగ్యులారిటీస్తో వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్లో కొనసాగాలంటే ఆల్ ఆఫ్ యూ హ్యావ్ టు రియలీ నీడ్ యువర్ సపోర్ట్ ఇది ఐ ఐమ్ బేకింగ్ యూ అండ్ రిక్వెస్టింగ్ యూ ఇట్ ఈస్ యువర్ ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ లాస్ట్ టైం మేము ఎన్ని చూస్తామంటే ఇఫ్ కలెక్టర్స్ కూడా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కాకినారా అదే త్రీ చెక్ పోస్ట్ ఆన్రబుల్ మినిస్టర్ ఆఫ్ సివిల్ సప్లై నాదిల్ల మనోహర్ గారు వెళ్ళి స్మూడ్ చెక్ పోస్ట్లు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే వీ ఓన్ నో హోమ్ టు బ్లేమ్ స్ట్రేట్ ఈజీగా పాయింట్ చేసేయొచ్చు కానీ ఫింగర్స్ ఇట్ ఈస్ ద రెస్పాన్సిబిలిటీ ఇట్ ఈస్ ద ఎస్పీస్ రెస్పాన్సిబిలిటీ హౌ కమ్ దే హ్యాడ్ ఇగ్నోర్డ్ ఐ వాజ్ క్వైట్ డిసప్పాయింటింగ్ ఫర్ ఎజెంటల్ మాకైతే పర్లేదు వీఆర్ నాట్ హియర్ ఫర్ మేకింగ్ మనీ విఆర్ నాట్ వీఆర్ యూ ఆన్ డూ సమ్థింగ్ దాట్ హెస్ట్ ద నాట్ బిగన్స్ వెన్ వైల్డ్ యాక్షన్స్ ఆర్ రిసీవ్డ్ కామ్లీ బై సొసైటీ అండ్ ఇలాంటి వైల్డ్ యాక్షన్స్ చూసుకుంటా ఉంటే అండ్ కంట్రీ విల్ డిస్ఇంటిగ్రేట్ నో సోనర్ అంటే మీరు వెళ్ళి కాకినాడ ఎయిర్పోర్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళి చూస్తే మీరు సీపోర్ట్లో యూ నో యూ ఆల్ ఆఫ్ యూర్ హ్యాడ్ సీన్ ఇన్ టూ థౌసండ్ ఎయిట్ హౌ కసాబ్ అండ్ దకిస్తానీ టెర్రరిస్ట్ హ్యాడ్ ఎంటర్డ్ అండ్ క్రియేటెడ్ ఎ మేహం ఇన్ నేషన్ కమర్షియల్ క్యాపిటల్ ఇట్ ఆల్ నీడ్స్ లిటిల్ ఓవర్ సైట్ లెట్ గో లెట్ గో యాటిట్యూడ్ అండ్ ఇట్ కాస్టెడ్ అస్ త్రీ హండ్రెడ్ ప్లస్ లైవ్స్ అండ్ ఇది స్మగ్లింగే కదా ఇవి కదా ఇవి కదా అని చెప్పి ఎవ్రీ పార్ట్ ఎవ్రీ ఇప్పుడు పెట్రోల్ ఎంత కలితీ జరుగుతుంది మానోహర్ గారికి వెళ్ళి ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆయన వెళ్ళి సీజ్ చేయాల్సిన ఇఫ్ విజిలెన్స్ ఈజ్ డూయింగ్ దట్ జాబ్ వెల్ వీ డోంట్ హ్యావ్ టు డూ అట్ సో మాకు ఇవన్నీ మా దృష్టిలో ఉన్నాయి అండ్ ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దామని చెప్పి మా అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికీ నో మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికీ కల్పించుకుంటే మీ అందరికీ స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉంటాయని దెన్ వాట్ ఈజ్ స్టాపింగ్ యూర్ టు డూ అట్ we are here to do good for people and we need your uh, support and we are committed we are extremely committed for the development of the state let me reiterate and we believe in what we do what we are saying it is not going to be comfortable but we have to put things back on track when delhi to put central leadership central bureaucracy దర్ ఇస్ వన్ థింగ్ కన్సిస్టెంట్ దే సార్ యువర్ ఆంధ్రప్రదేశ్ యూస్ టు అ మోడల్ స్టేట్ ఫర్ బ్యూరోక్రసీ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి నుంచి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు మీ ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి ప్రిస్ పుట్టెడ్ బ్యాక్ అన్ ట్రాక్ అని అని మీ అందరూ చూస్తుండగా ఎమ్ టాలెంగు ఫ్రమ్ అవుట్సైడ్ ఆస్ అన్ అవుట్సైడర్ ఫర్ లాంగ్ టైం బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ దే కుడ్ డూ సంథింగ్ మీరు సిస్టమ్స్ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ గుడ్ ఇట్ టెల్ మీ సగ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడో చెప్పండి అప్పుడు మీకు రోడ్ల మీద కూర్చుకుట్టుకుంటారు అంత సో ఇఫ్ సంథింగ్ హ్యాపెన్స్ టు యూ ద ఓనర్స్ ఈజ్ ఆల్సో ఆన్ యూ యూ హ్యావ్ టు టేక్ అప్ రెస్పాన్సిబిలిటీ అండ్ వీఆర్ దట్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ Under the leadership of the Honorable CM, we are very, really, really committed. Any kind of political pressures, grassroots issues, we will address that part. And this is what I would like to kind of communicate to you. And uh, As district collectors, you are not just administrators, you are the driving force behind the implementation of our government's vision for development, welfare, and public service. Your leadership and ability to translate policies into actionable outcomes directly impact the lives of millions across Andhra Pradesh. Under the dynamic leadership of our Honorable Chief Minister, Sri Narachandra Garu.